స్పర్జన్ మంచి ప్రసంగికుడు, ఉత్తమ బోధకుడు, ప్రపంచ ప్రఖ్యాత బోధకుడు అని పేరు ఉందట ఆయనకి. మనం గొప్ప మాట చెప్తే ఆగం, యూట్యూబ్లో పెట్టి దాన్ని వైరల్ చేయి, ఇంకేదో చేయని అంటే. ఆయన ప్రిన్స్ ఆఫ్ ప్రీచర్ అంటారు, ప్రసంగ చక్రవర్తి అని పిలిచినట్టు ఎంత బోధ చేయాలని. ఆయన బోధ చేయాలంటే ఒక వచనం కాదు, ఒక వర్డ్ మీద చెప్తాడట. నేను అని ఉందనుకో దాని మీద బోధ చేస్తాడట. నా ప్రాణమా అని ఉందనుకో నా అనే దాని మీద బోధ చేస్తాడట. బాల్యం నుంచి వాక్యం పైన అంత పట్టున్నాడు, అసలు చక్కని ప్రత్యక్షతలు ఉన్నాయి, అద్భుతంగా బోధించగలిగినవాడు. యవ్వన ప్రాయం నుంచి పెద్ద పెద్ద సంఘాలు వాక్యోపదేశం చేసినాడు. ఆయన వచ్చి అడిగిందట, నీ బోధలు అద్భుతం అండి, నీ పరిచర్య గొప్పదండి, మీ బోధ మీ పరిచర్య రహస్యం ఇదే కదండి అని అడిగితే ఆయన చెప్పిండట, నా బోధ నా పరిచర్య రహస్యం కాదండి, నా ప్రార్థించే సంఘమే నా పరిచర్యకున్న గొప్ప బలం అని చెప్పిండట. నా ప్రార్థన వీళ్ళందరినీ రక్షించింది కానీ నా బోధ కాదని చెప్పిండు. ఆయనే ప్రార్థనకు విధేయుడైపోయిండు, లొంగిపోయాడు. ప్రతి భక్తుడు.